నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th జనవరి 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా నేను. నిన్న రాత్రి బయలుదేరి ఈరోజు ఉదయం వచ్చిన. అయితే ఆల్రెడీ ఆన్లైన్లో ఒక బండి మనకు తెలిసిన మిత్రుడు నాకు ఫొటోస్ పంపిస్తే నాకు బండి నచ్చింది. నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నా, ఓకే ఉంది. నేను వాళ్ళకి పైసలు కూడా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిన. వీడికి వచ్చిన తర్వాత నేను పొద్దున వస్తే వాళ్ళు బండి నాకు చూపెట్టలే. మధ్యాహ్నం ఆయన బండి తీసుకునేట్టు అవుట్ బయటకు పోయిండి అన్నాక నేను మధ్యాహ్నం దాకా వెయిట్ చేసిన. ఆలోపు ఒక నాలుగైదు బండ్లు వీడియోలు చేసుకున్నా. మధ్యాహ్నం నేను బండి కాడికి పోయి చూసేసరికి నాకు తెలిసినోడే, నేను రెగ్యులర్గా వాళ్ళ దగ్గర ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 10-12 వెహికల్స్ కూడా తీసుకున్నా. ఫ్రంట్ పొజిషన్ యాక్సిడెంట్ అయి ఉంది, నాకు చెప్పలే. ఓ కింద టచ్అప్ అయింది అన్నాడు. ఆ బానెట్ మారింది, రైట్ సైడ్ ఫెండర్ మారింది, లైట్లు మారినాయి, ఫ్రంట్ పొజిషన్ బంపర్ రీప్లేస్ అయింది. టాప్ మోడల్ బండి సూపర్ ఉండే, రేట్లు వచ్చింది. కానీ అదొకటి మైనస్ ఉండే. ఇక నేను ఏదైతే డబ్బులు ఇచ్చినా అవి నాయనేం తీసుకున్నా. అందులోకెళ్ళి వాళ్ళు ఒక ఎన్ఓసి కోసం అప్లై చేస్తా, అందులో 7,000 ఏమో ఖర్చు అయింది అన్నాడు. అందులో సగం 3,500 తీసుకొని మిగతా బ్యాలెన్స్ ఇచ్చేసిండు. పోనీ 3,500 పెద్ద ముచ్చటే కాదు, ఫిక్స్ పెట్టి దాని జాగాల ఒకటి మారుతి ఎస్ క్రాస్ తీసుకున్నా, 2018, సూపర్ ఉంది బండి. దాన్ని నేను యూట్యూబ్లో కూడా వీడియో పెట్టిన. అట్లే ఒకటి బెలెనో తీసుకున్నా, రెండు కూడా టాప్ మోడల్ బండ్లు. ఇప్పుడు బయలుదేరుతా నేను, రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఆ బండ్లు రెండు అమ్మకానికే ఉన్నాయి, రెండు కూడా నేను కొన్నాయి, నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చినాయి కాదు, అవి నా సొంతం బండ్లు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఇక ఈ బండి విషయానికి వస్తే మారుతి విటారా BREZZA ZDi plus 2018 జనవరిలో పుట్టింది, జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. Date of manufacturing, date of registration రెండు జనవరి ఉన్నాయి. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 వరకే ఉంటుంది. కేవలం 65,200 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే ఈ ఫెండర్ పెయింట్ అయింది, బానెట్ పెయింట్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. మొత్తం ఐదింటికి టైర్లు 80-90% ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, ABS, alloy wheels, four power windows, power steering, auto gear, 1248 cc diesel engine, లీటర్కు 18 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. వైట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, 2018 మారుతి విటారా BREZZA ZDi plus AMT. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే అందులో 247 నెంబర్ నాకు కాల్ చేయండి. హాత్ దుఖ్ రహా है. 9849364247 నెంబర్ నాదే, నాకే ఫోన్ చేయరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ శశి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్ ఒక్కటి మాత్రం పెయింట్ అయింది సార్. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఏర్పడుతుంది. ఈ ఎడ్జ్, ఈ పెండరు, ఈ మూల ఇది పెయింట్ అయింది. అంటే ఇది ఓపెన్ చేసి పెయింట్ చేసి మళ్ళీ పెట్టేసిర్రు. Right side apron original, ABS brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది సార్. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు, ఇంజన్ మొత్తం ఒరిజినల్. బానెట్ దాల్దే. ఐదిటికాయ టైర్లు 80-90% ఉన్నాయి sir. White colour, push button start, Maruti Vitara Brezza ZDi plus ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 65,253 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, navigation chip కూడా అందులోనే ఉంది. ఇంటీరియర్ కస్టమర్ సీట్ కవర్లు ఏం వేయించుకోలేదు సార్, ఎట్లున్నది అట్లనే ఉంది, మనం వేసుకోవాలి. జెన్యున్ వెహికల్ ఉంది. ఒక బానెట్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫెండర్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనకాల బంపర్, ముంగటి బంపర్ అడగద్దు, ఇక ఈ బంపర్ కూడా పెయింట్ అయింది. ఢిల్లీలో కామన్ సార్ పెయింట్ అవుడు, కాకపోతే పీసులు ఏవి కూడా రీప్లేస్ కాలే బండ్లే. స్టెప్నీ సిల్ ఉంది. డిక్కీ లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, డిక్కీ లోపల ఎలాంటి రస్టింగ్ లేదు, డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంటుంది. మారుతి విటారా BREZZA ZDi plus, బండికి రియర్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్లు ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 ఒకటో నెలలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఒకటో నెలలోనే రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లలో 247 నెంబర్కే కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్, బండి బై రోడ్ రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.